రేపు సూర్యగ్రహణం లానే కాకుండా అమావాస్య అత్యంత శక్తివంతమైనది. ఈ రోజున మర్చిపోకుండా ఇంట్లో ఈ రెండు కలిపి ధూపం వెయ్యండి. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి 6:45 తర్వాత అంటే సాయంత్రం ఎవరైతే ఈ విధంగా ఇంట్లో ధూపం వేస్తారో అలాంటి వాళ్ళ ఇల్లు ఏంటంటే కనుక స్వర్గంతో సమానం అవుతుందన్నమాట. ఆ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా దూరమైపోతాయి. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందన్నమాట. అందుకే ఏంటంటే ఇంట్లో ఈ విధంగా ధూపం వేసుకోండి. నార్మల్గా చెప్పాలంటే కనుక మనకండి ధూపం అనేది చాలా వరకు కూడా అద్భుతాలను సృష్టిస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా ఏంటంటే మన ఇంట్లో మనకు తెలియకుండా ఏదైనా చెడు ఉంటే దాన్ని కూడా తీసేస్తుంది. రేపు మనకేంటంటే గ్రహణం కూడా ఏర్పడుతుంది కదా, ఆ గ్రహణం నుంచి కూడా మనము అంటే విముక్తి అంటే పొందాలి. అలానే కాకుండా గ్రహణం ఎఫెక్ట్ అనేది మన మీద ఉండకూడదు అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా అండి ఇంట్లో ఈ విధంగా అయితే ధూపం వేసుకోండి. ఇలా ధూపం వేయడం వల్ల నలుమూలలో ఉండే చెడు గాలి కూడా వెళ్ళిపోతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారండి. కాబట్టి రేపు అమావాస్య అలానే కాకుండా సూర్యగ్రహణం కాబట్టి మీరు కొన్ని నియమాలు ఆచరించుకుంటూ ఇంట్లో ఈ విధంగా ధూపం వేసుకుంటే సరిపోతుంది. అసలు ఏం కలిపి ధూపం వేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు శనివారం అమావాస్య వస్తే దాన్ని శని అమావాస్యగా పరిగణిస్తాము. ఈ రోజు ఏంటంటే కనుక శనిదేవుడికి అంకితం చేయబడే రోజు అని చెబుతూ ఉంటారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక శనివారం అమావాస్య రావటం ఒక రకంగా చెప్పాలంటే విశేషం అండి. మనకు ఒక రోజు ముందు అంటే ఉగాదికి ఒక రోజు ముందు అమావాస్య వస్తుంది. ఇలా రావటం చాలా విశేషమైనది అని మనకు వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఇంట్లో ఉండే చెడుని తీసేసుకోవటానికి, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, మన ఇంట్లో ఉండే నెగిటివ్నంతా కూడా బయటికి పంపించుకొని సంవత్సరం అంతా కూడా చక్కగా యోగించేలాగా చేసుకోవటానికి మనకేంటంటే అమావాస్య అనేది ఉపయోగపడుతుంది కదా. కాబట్టి ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ విధంగా మీరు ఇంట్లో ధూపం వేసుకోండి. మనము ఏంటంటే అమావాస్య అండి సాయంత్రం వరకు ఉంటుంది. అమావాస్య రోజు కొన్ని దుష్టశక్తులు కూడా ఏంటంటే కనుక సంచరిస్తూ ఉంటాయన్నమాట. వాటి ప్రభావం కూడా మన మీద పడకూడదు. వాటి ప్రభావం అంటే వాటి యొక్క ప్రభావం వల్ల మాకు చెడు జరగకూడదు అనుకునేవారు కావచ్చు. లేదంటే కనుక కొంతమందికి అమావాస్య పడుతుంది పడదు, అలానే కాకుండా అమావాస్య రోజు కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అమావాస్య వస్తే మాకు కలిసి రాదండి అని ఇలాంటివి కొంతమంది అంటే సెంటిమెంట్స్ ఉంటూ ఉంటాయి, కొంతమంది డౌట్ ఉంటూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి కూడా బయటపడగలుగుతారు. అమావాస్య వస్తే ఏంటంటే కనుక కొన్ని ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారండి. మనం అంటే గిట్టని వారు కొన్ని ప్రయోగాలు చేయటం, కొన్ని ఇబ్బందులు అనేవి మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా అండి మీరు బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంట్లో ఈ విధంగా ధూపం వేసుకోండి. మనం గ్రహణం అన్నాం కదా, కానీ గ్రహణం కనిపించదండి. దాని ప్రభావం ఏంటంటే కనుక రాసుల వారిపై ఉంటుంది, కానీ మనకైతే ఎఫెక్ట్ అనేది ఉండదు. కాకపోతే ఏంటంటే మనకు ఏదైనా సరే చిన్న సందేహం ఉన్నా సరేనండి, చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే అవి తొలగిపోతాయి. మీరు అమావాస్య కాబట్టి ఇంట్లో ధూపం వేయటం వల్ల ఏమవుతుందంటే కనుక ఇంట్లో ఉండే దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోయి అదృష్టం బాగా కలిసి వస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ఆ ఇల్లంతా కూడా ఏంటంటే కనుకనండి సుఖ సంతోషాల నిలయం అవుతుందన్నమాట. మన ఇంట్లో సుఖము ఉండదు, మనశ్శాంతి ఉండదు, అలానే కాకుండా దుఃఖ దరిద్రాలతో నిండిపోయి ఉంటుంది కదా మన ఇల్లు. అలాంటి ఇల్లు కూడా ఏంటంటే కనుకనండి చక్కబడడానికి ధూపం అనేది ఉపయోగపడుతుంది. మనము ధూప్ స్టిక్స్తో మనం ధూపం వేసుకుంటాం, వేయమని కాదు. కాకపోతే ఏంటంటే కనుక నిప్పులు రాజేసి ధూపం వేసుకుంటే ఆ ధూపం ఇంటికి పర్ఫెక్ట్ అనమాట. అదే మనం ఏదో అంటే వేసాములే అన్నట్టుగా ఏంటంటే కనుక ధూప్ స్టిక్ని వెలిగించి అంటే ధూపం చూపిస్తూ ఉంటాం. దానివల్ల ఏం అంటే ప్రయోజనం ఉండదండి, దానివల్ల ఎఫెక్ట్ ఏం ఉండదనమాట. ఇలా మీరు నిప్పులు రాజేసి చక్కగా ఏంటంటే కనుక ఈ వస్తువులని కలిపి ధూపం వేసుకోండి. చూడండి మీకు ఎంతలా ఇల్లు ప్రశాంతత అనిపిస్తుంది. ఆ ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అనేవి ఎలా ఉంటాయి, అలానే కాకుండా ఆ ఇల్లు మీకు ఎలా అంటే చక్కగా మనశ్శాంతిగా ఉండేలాగా చేస్తుందో మీరే ఇవన్నీ కూడా చూసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఈ ధూపం అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంది కాబట్టి ఈ రోజున తిదివార నక్షత్రం బాగుంది కావున సాయంత్రం పూట ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఇంట్లో ఏంటంటే కనుక ఈ విధంగా ధూపం వేసుకోండి. ఇంట్లో ధూపం వేసేటప్పుడు మట్టి పాత్ర కానీ లేదంటే కనుక సాంబ్రాణి వేసుకునే పాత్ర ఉంటుంది కదా, అదైనా సరే వాడొచ్చు. చక్కగా బొగ్గులని రాజేయండి, ఎర్రగా బొగ్గులని కాల్చండి. అలా కాల్చిన తర్వాత ఏంటంటే కనుక మీ ఇంట్లో అండి వేపాకు ఉంటుంది కదా, వేపాకు ఎండిపోయినదైనా పర్వాలేదు, ఇంటికి తెచ్చుకోండి. వేప చెట్టు అతీత శక్తులతో కూడి ఉంటుంది. అమావాస్యకు పరిపర అంటే సరి సమానమైనది వేప చెట్టు. అలానే కాకుండా సరి సమానంగా ఈ వేపాకు అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఎండిపోయిన ఆకులను కూడా తెచ్చేసుకుని మీరేంటంటే కనుక ధూపంలో వేసుకోండి. అలా ఆ ధూపం ఏంటంటే కనుక వేపాకులతో చూయిస్తే చాలా మంచిది. వేప చెట్టులో దేవత అంటే వృక్షంగా పరిగణిస్తారు. వేపాకు కూడా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి ధూపంలో వేపాకుతో పాటు కొంచెం కర్పూరం పొడి అంటే పచ్చ కర్పూరం కావచ్చు, నార్మల్ కర్పూరం కావచ్చు, కలిపి ఇంట్లో ధూపం వేసుకోవాలి. గుగ్గిలం ఉంటే కూడా అది కూడా వేసేసి ధూపం వేయొచ్చు. అంటే గుగ్గిలము అలానే కాకుండా లేదంటే సాంబ్రాణి, దానికి తోడు ఏంటంటే కనుక కర్పూరం పొడి, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక వేపాకులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా కలిపేసి మీ ఇంట్లో ధూపం వేస్తే మీ ఇల్లు అండి ఇంకా అద్భుతంగా మారిపోతుందన్నమాట. ఇంటి పరంగా ఇబ్బంది అనేదే ఉండదు, మీకు ఎలాంటి టెన్షన్ అనేది ఉండదు. అలానే కాకుండా ఇల్లు అనుకూలిస్తుంది, ఇంటి పరంగా వాతావరణం బాగుంటుంది, ఇంట్లో గొడవలు తగ్గిపోతాయి. అలానే కాకుండా మనం అంటే గిట్టని వారు చేసే ప్రయోగాలు, చెడు ప్రయోగాలు ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే కనుక ఈ ధూపం ఒక రకంగా ఉపయోగపడుతుంది. మనకు కనిపించని శక్తి, కారాత్మక శక్తి మన ఇంట్లోకి వస్తుందండి. అలా వచ్చినప్పుడు కూడా మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఆ శక్తి కనుక మన ఇంట్లో ఉన్నట్టయితే మనకు కనిపించని శక్తి, కారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అంటారు. ఇదేంటంటే మానవుడి కంటికి కనిపించకుండా ఇంట్లో అంటే ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా ఇది మూల మూలల్లో, గది గదుల్లో ఉంటూ ఉంటుందండి. అలా ఉన్నప్పుడు ఇంట్లో ఏంటంటే కనుక మనకు అనుకూలత అనేది ఉండదన్నమాట. ఇంటి పరంగా బాగుండదు, ఇంట్లో ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది. చాలా వరకు కూడా అండి మనము నరకాలను చూస్తూ ఉంటామన్నమాట. కొంతమందికి అమావాస్య ముందు ఏంటంటే కనుక ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కొంతమందికి అమావాస్య అయిపోయిన తర్వాత ఇంట్లో అంటే గొడవలు జరగటం, ఇబ్బంది రావటం, అస్సలు బాగుండకపోవటం, అసలు ఏం చెయ్యాలో అర్థం కాకపోవటం అవుతూ ఉంటుంది కదా. కానీ మీరు బాగా కలిసి రావాలి, ఇల్లు మాకు బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదు అనుకునేవారు మాత్రం ఈ విధంగా మీ ఇంట్లో ధూపం వేసేసుకోండి, సరిపోతుంది. చాలా అదృష్టం అంటే అదృష్టం అనమాట ఈ ధూపం. అంటే ఎలా అదృష్టాన్ని తెచ్చిపెడుతుందంటే మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా పర్ఫెక్ట్గా పనిచేసే ధూపం అండి.
ఇలా ఈ విధంగా మీరు ఏంటంటే కనుక ధూపం వేసేసుకుని మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుందండి. వచ్చినప్పుడే మనం ఏంటంటే కనుక దాన్ని సక్రమంగా ఉపయోగించుకోవాలి. అలా ఉపయోగించుకుంటేనే అది మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక మన పెద్దవారు ఈ విధంగా అమావాస్య అయిపోయిన తర్వాత గ్రహణం ఏర్పడితే అది అంటే కనిపించినా కనిపించకపోయినా ఆ రోజు మాత్రం ధూపం వేసుకునేవారండి. అందుకే మీరు కూడా ఈ విధంగా ధూపం వేసేసుకోండి, సరిపోతుంది. చక్కటి ఫలితం అయితే పొందుతారు. ఇంటి పరంగా ఎలాంటి భయం ఉన్నా, ఆందోళన ఉన్నా, ఇబ్బంది ఉన్నా అదంతా కూడా తొలగించుకోవచ్చు. పెద్దగా ఏంటంటే కనుక మనం ఖర్చు పెట్టకుండా చేసేసుకునే అతి చిన్న పరిహారం, చాలా మంచి పరిహారం అనమాట. దీనివల్ల ఎఫెక్ట్ అనేది అధికంగానే ఉంటుంది కానీ తక్కువగా అయితే ఉండదండి. కాబట్టి మీరు ఈ విధంగా నమ్మకంతో చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. ఇది ఏంటంటే పవర్ఫుల్ అమావాస్య ఉగాదికి ముందు వస్తుంది కాబట్టి ఉగాదికి ఒక రోజు ముందు మనము ఏం చేస్తామండి, ఇంటినంతా కూడా క్లీన్ చేసుకుంటాం, చక్కగా ఇల్లంతా కూడా శుద్ధి చేసుకుంటాం, ఇంట్లో ఉండే పాత సామాన్లన్నీ కూడా పడేసుకుంటాం. ఇలా చేస్తూ ఉంటాం. చేసిన తర్వాత మనం ఉగాది రోజు ధూపం వేసుకుంటాం. కానీ ఉగాది కంటే ముందే మనకు ఇబ్బంది ఉండకూడదు. 2025 సంవత్సరం కొత్త సంవత్సరం అంటే నూతన సంవత్సరం ఏర్పడుతూ ఉంటుంది కదా, బాగా కలిసి రావాలి అనుకునేవారు ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసుకుంటే సరిపోతుందండి. అమావాస్య అనేది ఏంటంటే కనుక అతీత శక్తులతో కూడి వస్తుంది. అమావాస్య రోజున కొన్ని దుష్టశక్తులు కూడా ఏంటంటే కనుక భూమి మీద సంచరిస్తూ ఉంటాయి. ఆ దుష్టశక్తుల ప్రభావం నుంచి కూడా మనం బయటపడటానికి కూడా ఈ ధూపం అనేది మనకు పరిహార పరంగా మనకు పనిచేస్తుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే చాలామంది కూడా ఏంటంటే కనుక ఈ రోజున ఈ విధంగా ధూపం వేస్తారని కూడా చెప్పటం జరుగుతుందండి. మన ఇంట్లో అంటే బాగుండాలి, మనం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, మన ఎదుగుదల ఉండాలి అని కోరుకునేవారు మాత్రం ఈ విధంగా ధూపం వేసుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈరోజు shani amavasya కదా, అత్యంత శక్తివంతమైనది కదండి. ఈ అమావాస్యకు ఏంటంటే కనుక అతీత శక్తులు ఉన్నాయన్నమాట. ఈ అమావాస్య శనివారంతో కూడి వస్తుంది కాబట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు మనం ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి. మీకేంటంటే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తుంది. ధనం లేని సమస్య అంతా కూడా తీరిపోతుంది. ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. ధనం అనేది ఏంటంటే కనుక ధనం ద్వారాలను తెచ్చుకొని మరీ మీ దగ్గరకు వస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక రావి ఆకుని ఎలాగైనా సరే ఇంటికి తెచ్చుకోండి. రావి చెట్లు మన దగ్గర ఉంటూనే ఉంటాయి కదా, మన ఇంటి ముందు ఉంటాయి, మనకు తెలిసిన దగ్గర అంటే కొంచెం దూరంగా ఇలా మనకు దగ్గరలో రావి చెట్లు అనేవి మస్తు ఉంటాయి కదండి. అక్కడ నుంచి మీరు ఏంటంటే కనుక ఒక ఆకుని తెచ్చుకోండి. తెచ్చుకునేటప్పుడు మీరు ఏం చెప్పుకోండి అంటే కనుక అవసరం కోసం తీసుకెళ్తున్నాం కాబట్టి ఈ పరిహారం తప్పక మాకు పనిచేయాలి, అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం ద్వారా మాకు లాభం చేకూరాలి అనేసి భగవంతుడిపై భారం వేసేసి ఆకుని కోసి తెచ్చుకొని దాన్ని క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత మీరు అమావాస్య కాబట్టి వెంకటేశ్వర స్వామికి మనం ఎలాగైనా సరే దీపం పెడతాం. ఎందుకంటే శనివారం కూడా ఉంది కదా. ఇలా మీరు లక్ష్మీదేవికి దీపం పెట్టినా, వెంకటేశ్వర స్వామికి దీపం పెట్టినా, ఎవరికి దీపం పెట్టుకున్నా మీ పూజ గదిలో ముఖ్యంగా మీరేంటంటే కనుక నండి గుర్తు పెట్టుకోండి, రావి ఆకుని పెట్టండి, దానిపైన కాస్త పచ్చకర్పూరం 5 రూపాయల బిల్ల పెట్టండి. ఇది భగవంతుడికి చేరుతుందన్నమాట. భగవంతుడు ఏంటంటే కనుక అంటే ఇలా మనం ధనం కోసం చేస్తున్నాం కాబట్టి భగవంతుడికి చేరుతుంది. ఆ తర్వాత దాన్ని తీసేసుకుని మన పర్సులో కానీ జేబుల్లో కానీ పెట్టొచ్చు, లేదంటే మీ ఇంటి బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. ఆ విధంగా కూడా మీకైతే ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుకనండి చక్కగా ఆచరించండి. ఇలా రావి ఆకు మీద ఎప్పుడైతే పచ్చకర్పూరం అలానే కాకుండా 5 రూపాయల బిళ్ళ పెడతామో అప్పుడు ఏంటంటే కనుక అవి శుద్ధి అయిపోతాయి, చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటాయి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున రావి ఆకుతో పరిహారం చేసుకున్న అలానే కాకుండా రావి ఆకుని మనం ఇంటికి తెచ్చేసుకుని ఇంటికి గురణ అంటే తోరణాలలాగా మనం కట్టుకున్న ఒక 5 ఆకులని మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ తర్వాత ఏంటంటే కనుక రావి ఆకుతో పరిహారం చేసిన అంతే ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇలా ఈ విధంగా తెచ్చేసుకుని ఎవరికైతే విపరీతమైన ధన సంపద ఉందో, అంటే సంపద పెరగటం లేదు, ధనం అంటే రావటం లేదు, ధన ద్వారాలు మూసుకుపోయా అని బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఈ విధంగా చక్కగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. గుర్తుపెట్టుకోండి, ఉగాదికి ముందు వస్తుంది కాబట్టి అమావాస్య అత్యంత శక్తివంతమైనది. కావున మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. అంటే పరిహారం పనిచేయదు రాదు అని కాదు, కానీ మీకైతే జరుగుతుందన్నమాట. ఇక అమావాస్య కాబట్టి శనివారం కదండి, శని బాధలతో చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు. శని ఏంటంటే కనుక దశల వారీగా ఉంటూ ఉంటుంది. శని వల్ల చాలామంది కూడా ఏంటంటే కనుక ఎఫెక్ట్ అనేది జరుగుతూ ఉంటుంది కదా. శని పట్టి పీడించినప్పుడు ఏ పని చేసినా కానీ మనకు కలిసి రాదండి. కలిసి రాక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం కదండి. మేము ఏ పని చేసినా కానీ మాకు కలిసే రాదు, మాకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి శనివారం రోజున గుర్తుపెట్టుకోండి, నల్లటి చెప్పులు ఉంటాయి కదా, అవైతే ఒక జత ఎవరికైనా పేదవారికి ఇప్పించండి, అంటే కొనిచ్చండి. అలానే కాకుండా ఏంటంటే కనుక నల్ల కమ్మలండి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కమ్మలు కావచ్చు, లేదంటే కనుక గొడుగు కావచ్చు, అలానే కాకుండా నల్లటి చెప్పులు, నల్లటి అంటే వస్త్రాలు, అంటే ఒక దుప్పటి కానీ, లేదంటే కనుక ఒక షర్ట్ కానీ, లేకపోతే ఒక టీ షర్ట్ కానీ, మీకు అంటే స్తోమతకు తగ్గట్టు అనమాట. మీ స్తోమతకు తగ్గట్టుగా మీరేంటంటే కనుక పేదవారికి ఇలాంటివి దానం చేస్తే అమావాస్య రోజు, ముఖ్యంగా shani amavasya రోజు షష్ఠగ్రహ కూటమి రోజులు ఏర్పడుతుంది కాబట్టి అతీత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఈ రోజున మీరు ఈ విధంగా ఏంటంటే కనుకనండి పరిహారం అనేది చేసుకున్నట్టయితే మీ సుడి తిరిగిపోతుందండి. మీకు ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరే ఆశ్చర్యపోతారు, మీరే షాక్ అయిపోతారనమాట. ఇలా మీరేంటంటే మీ చేతుల ద్వారా మీకు శని నుంచి విముక్తి కలగాలి, శని అనేది మీ జీవితంలో ఉండకూడదు, మీ జాతకంలోకి రాకూడదు అనుకుని మీరేంటంటే కనుక ఇలా దానం చేసేయండి. అలా దానం చేస్తే శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శని భగవానుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే సకల సంపదలు మీకు చేకూరుతాయి. ఆగిపోయిన పనులు ప్రారంభమవుతాయి, పనుల్లో ఆటంకాలు అనేవి ఉండవు, శని మిమ్మల్ని పట్టి పీడించదు, శని మీ నుంచి దూరం వెళ్ళిపోతుంది. మీకంతా కూడా ఏంటంటే కనుకనండి అద్భుత ఫలితాలు ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ రోజున ముఖ్యంగా మర్చిపోకుండా మీకు తోచింది మీరు సాయం చేయండి. 11 రూపాయలైనా సరేనండి దానం చేసుకోండి. శని యొక్క అనుగ్రహం కలిగి ఇక మీ సుడిని తిప్పుకోండి, తిరుగనేది ఉండదనమాట.